మరి ఉత్తరంలో వారి సందేహం చూద్దామండి. శైలజ వైజాగ్ నుంచి రాస్తున్నారు. మంత్రజప సమయంలో ఏకాగ్రత కొరకు ఎటువంటి నియమాలు పాటించాలి, వివరించండి అంటూ రాస్తున్నారు.
మంత్రాన్ని జపం చేసే సమయంలో ఏకాగ్రత కొరకు ఆసన శుద్ధి ఇది ప్రధానం. కూర్మాసనం అని చెబుతారు. ఈ కూర్మాసనం ఎలా అంటే అది ఇంకో పెద్ద వ్యవహారం అవుతుంది. లేదా మీరు ఏ ఆసనం వేసుకుంటే ఆ ఆసనం చిత్రాసనం అని పేరు, లేదా జింక చర్మము. ఈనాటి కాలంలో జింకల వధ నిషేధం కాబట్టి, ప్రభుత్వం ఉత్తర్వులు ఉన్నాయి కాబట్టి, జంతు ప్రేమికులు జంతువులు ప్రేమించాలి కాబట్టి అటువంటివన్నీ లేకుండా దర్భాసనం అన్నిటికంటే కూడా శ్రేష్టం. వేదమాత కూడా దర్భాణాం మహదుపస్థిర్యోపస్థం కృత్వా ప్రాంగాసీనః అంటూ దర్భాసనాన్నే వినియోగించాలి అంటూ సూచించింది. కనుక దర్భాసనమును వేసుకుని తూర్పు దిక్కుగా కూర్చుని చక్కగా పద్మాసనం దర్భాసనంపై బాసింపట్టి వేసుకుని కూర్చోవాలి నేలపైన. అలాగే ఒక చక్కని పాత్రలో మంచి తీర్థం, ఉద్ధరిణ, అలాగే చేతి కడుక్కోవడానికి మరొక పాత్ర, ఈ రెండు పాత్రలను వినియోగించుకోవాలి. ప్రశాంతంగా కూర్చోవాలి. ఏ ఏ మతాన్ని మీరు అనుసరిస్తున్నారో ఆ మత సూచికలుగా చెప్పబడ్డ విధి విధానాదులలో బొట్టు ధరించాలి. నామము, భస్మము, గంధము, కుంకుమ, లేదా మధ్వధర్మావలంబులైతే ఆ మధ్వధర్మానికి సంబంధించినటువంటి దివ్యమైనటువంటి బొట్టు ఏదైనా కూడా మీ మీ మతానికి సంబంధించిన ఆ చిహ్నమును ధరించి వస్త్రములను కట్టుకొని కండువా భుజం మీద వేసుకోవాలి. ఏకైన వస్త్రాన్ని కార్యం అనేది పూర్వకర్మలలోనే అపూర్వకర్మలలోనే వస్తుంది, అపరకర్మలలోనే వస్తుంది. కాబట్టి వస్త్రం కట్టుకోవాలి. ఈ ఎడమ భుజం పైన మరొక కండువా వేసుకోవాలి. తూర్పు దిక్కున కూర్చోవాలి. ఆచమనం చెయ్యాలి. బాసింపట్టు దర్భాసనం తప్పనిసరి. ప్రాణాయామం చేయడంతో అంతఃశుద్ధి బహిశ్శుద్ధి ఏర్పడుతుంది. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా యస్మరేద్ పుండరీకాక్షం సబాహ్యాభ్యాంతర శుచి అంటూ ప్రారంభం చేయాలి. ఏ జపం చేసినా ఏ మంత్రం చేసినా. అంటే బాహ్య శుద్ధి కోసం స్నానం చేస్తున్నాం, వస్త్రం కట్టుకున్నాం, బొట్టు పెట్టుకున్నాం, ఆచమనం చేసే నిమిత్తంతో అంతఃశుద్ధి కోరుకుంటున్నాం. బాహ్య శుద్ధి, అంతఃశుద్ధి, కన్నులు మూసుకోవడం, ఇలా ఆసనం మీద కూర్చోవడం, ఆచమనం చెయ్యడం, తూర్పు దిక్కు కూర్చోవడం, అలాగే కండువా భుజం మీద వేసుకోవడం, జపమాల దగ్గరగా పెట్టుకోవడం, ఇలా చేయడంతో మీ మనస్సు ఏకాగ్రతను పొందుతుంది. మంత్రజపం చేయడానికే ఏకాగ్రత కావాలంటే ఏం చేయాలి అంటే ఏదో ఈ విధి విధానాలన్నీ ఆచరించాలి. ఇవన్నీ ధార్మిక పరమైనవి కాగా లౌకికంగా రెండు అంశాలు ఉన్నాయి. ఒకటి, వాళ్ళు దూరవాణి వాడే వాళ్ళైతే సెల్ ఫోన్ అని చెప్తాం ఆంగ్లంలో, దానిని స్విచ్ ఆఫ్ చేయాలి. ఇది మొదటిది. రెండవది, టీవీ కానీ కంప్యూటర్ కానీ ఉంటే వాటిని కట్టేయాలి. ఎంత వీలైతే అంత ఎలక్ట్రానిక్ పరికరాలకు, ఆధునిక వస్తువులకు దూరంగా ఉండి మంత్రజపానికి మనస్సును స్థిరపరచుకొని కూర్చోవాలి. ఇది ప్రధానం. ప్రప్రథమంగా దర్భాసనం, ద్వితీయం కండువ, తృతీయం బొట్టు, చతుర్థం ఆచమనం, ఆ పిమ్మట సంకల్పం, జపం.
మరి మహిళలైతే, స్త్రీలైతే?
స్త్రీలైనా కూడా వారు కూడా చక్కగా ఉతికిన వస్త్రం ధరించి చిత్రాసనం అంటే దర్భాసనం కాకుండా అనేక రకములైనటువంటి వర్ణములతో మేళవించినటువంటి పట్టు వస్త్రము దీనిపైన కూర్చోవాలి. దర్భాసనం వినియోగించకూడదు. అలాగే తెల్లగా ఉండే ఆసనం కూర్చోకూడదు, వినియోగించకూడదు. చెక్కపీట కూడా వినియోగించకూడదు, బండలు వినియోగించకూడదు. మనం చేసే తపస్సులో జపంలో అధిక భాగం నేల స్వీకరిస్తుంది కాబట్టి నిరోధించే నిమిత్తమై పట్టు వస్త్రమును ధరించాలి. అలాగే కాటన్ వస్త్రము, నూలు వస్త్రమును వినియోగించకూడదు. అలాగే మిగతా నియమాలు చిత్రాసనం, ఆ పిమ్మట ఆచమనం. ఈ ఆచమనంలో స్వాహా శబ్దం వాడకుండా, వినియోగించకుండా నమః శబ్దం వినియోగించాలి. కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః. అలాగే స్వీకరించకుండా స్మృత్యాచమ్య కన్నులకు రాచుకుంటే కూడా అదే ప్రయోజనం సిద్ధిస్తుంది. ఇది పద్ధతి.